మంత్రిత్వ శాఖలు ఉన్నాయి.
సన్యాసుల పట్టాలు కావు కదా పార్టీలు. పార్టీలు రాజకీయం చేస్తాయి కాదట్లేదు, కానీ ప్రభుత్వం చేయాల్సిన పని ఏంది? శాంతి భద్రతలు పరిరక్ష- పరిరక్షించాల్సిన బాధ్యత ఉన్నది. అరెస్ట్ చేశారు, రెడ్డి గారు అన్నట్టు అరెస్ట్ చేశారు, ఏడుగురిని అరెస్ట్ చేశారు, మిగతా అరెస్ట్ చేస్తారు వేరు. కానీ దీన్ని తీవ్రంగా తీసుకోవాలి అంటే నైతిక మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని.
ఎస్, దా దాడి ఘటనను రామ్మోహన్ రావు గారు తెలంగాణ
ప్రతిపక్షాలు వెళ్ళొచ్చిన తర్వాత, రాజకీయ ప్రతిపక్షాలు వెళ్ళొచ్చిన తర్వాతనే ఇప్పుడు కొండా సురేఖ గారు ముఖ్యమంత్రి ఆదేశిస్తేనే పోతున్న చూసినా స్వతంత్రంగా వ్యవహరించాల్సిన మంత్రులు ఇది సరైనది కాదంటున్నాను నేను.
Pawan Kalyan, Andhra Pradesh deputy C M Pawan Kalyan కూడా దీనిపై తీవ్రంగా స్పందించారు. దాడి ఘటన మీద ఆయన బాధపడ్డారు.
అవును.
ఎవరైతే దీని వెనకాల ఉన్నారో ఆ నిగ్గు తేల్చి రూట్స్తో సహా ఎవరో బయటకు తీసుకొచ్చి చర్యలు తీసుకోవాలని కూడా ఆయన మాట్లాడారు. రైట్, మనతో పాటు చెప్పండి చెప్పండి.
అంటే దాంట్లో ఒక్క మాట ఒక్క మాట సార్ కృషి గారు, దానిలో కూడా ఈ ఈ రామరాజ్య పరిరక్షణ అని చెప్పి దాని కింద ఇరవై వేల రూపాయలు ఇస్తారని కొందరు ఆశలు పెట్టి ఉద్యోగులు నియమించుకున్నాడు. వీళ్ళందరూ ఒక రకంగా గూండాయిజంలో మనం ఏమంటారు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చుకున్న వాళ్ళు అనుకుంటాను.
అదే అదే
అందుకని పవన్ కళ్యాణ్ గారి మా వ్యాఖ్యలతో ఏకీభవిస్తున్నారు. ఇప్పటికైనా సరే అసలు ఈ రామరాజ్య పరిరక్షణ కమిటీ ఏంది, దీని వెనక ఎవడున్నారు, అసలు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీళ్ళ చందాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీళ్ళ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏంది, వెంటనే వీళ్ళ ఏదైనా సొసైటీ ఉంటే రద్దు చేయాలి. మొట్టమొదటి ప్రభుత్వం చేయాల్సిన పని రద్దు చేయాలి. సొసైటీ యాక్ట్ కింద రద్దు చేయొచ్చు.
ఎస్
ఇటువంటి దాడులు చేసినప్పుడు అందరిని అరెస్ట్ చేయడం, మూలాలు కనుక్కోవడం మంచి మంచిదని నేను.
రైట్. దిలీప్ ఆచార్య గారు బీజేపీ అధికార ప్రతినిధి జాయిన్ అయ్యారు. ఆచార్య గారు నమస్కారం అండి. రవీంద్రరావు గారు, ఒకటి మనం డెమోక్రసీలో ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ప్రభు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు, పార్టీలు ప్రభుత్వాన్ని పరిపాలిస్తాయి, వాళ్ళకి పరిరక్షణ కల్పిస్తాయి, వాళ్ళ హక్కుల్ని పరిరక్షించాలి. సరే, పరిపాలించడమా లేకపోతే సేవ చేయడమా ఏదైనా కానీ, కానీ ఈ మధ్యలో ఈ సంస్థలు ఏంటి, వ్యవహారాలు ఏంటి, వీళ్ళు వెళ్ళడం ఏంటి, దాడులు చేయడం ఏంటి? రవీంద్రరావు గారు అసలు ఎక్కడున్నాము అనే ప్రశ్న ఇవాళ అందరూ వేసుకోవాలి. సరే, మీరు దాన్ని ఎత్తారు, సరే పొలిటిసైజ్ చేశారా లేకపోతే బాధ్యతగా కేటీఆర్ గారు వెళ్ళి చూసారా, ఓకే అది ఓకే, కానీ ఓవరాల్గా దీని మీద ఏం చేయాల్సిన అవసరం ఉంది?
గుడ్ ఈవినింగ్ అండి. మీకు ప్యానల్లో ఉన్న మిత్రులందరికీ నమస్కారం.
గుడ్ ఈవినింగ్ అండి.
అయితే ఇక్కడ గమనించాల్సింది ఆ ఆ చిలుకూరు బాలాజీ టెంపుల్ యొక్క ప్రాశస్త్యం కానీ లేదా భక్తుల మనోభావాలు కానీ, ప్రధానంగా ఆ అయ్యగారు ఎవరైతే ఉన్నారో సౌందరరాజన్ గారిది, నేను కూడా చాలాసార్లు ఈ మధ్యన ఆయన వీడియోస్ వింటున్నా, ఆయన సందేశాలు ఆయన సందేశాలు కూడా మానవీయ విలువలు, అనేకమైనటువంటి మనుషులని ఆ నేటి భావజాలానికి సంబంధించి ఆయన భావాలను చాలా గొప్పగా వ్యక్తీకరిస్తుడు, గౌరవనీయుడు. ఇప్పుడు నేనున్నానండి, గతంలో ఒకసారి ఫ్యామిలీ తోటి చిలుకూరు బాలాజీ టెంపుల్ పోతే ఆ క్యూ లైన్ చూసి పారిపోయి వచ్చినాం, అమ్మ నా వల్ల కాదని, అంత భారీ క్యూ లైన్.
అదే
తర్వాత ఆ రోజు నువ్వు రాలేదు కదా అని నేను ఎమ్మెల్సీ అయినాక నేను మొట్టమొదటిసారి సందర్శించిన గుడి చిలుకూరు బాలాజీ గుడి. అక్కడ చాలాసేపు ఏంటి అసలు ఈ గుడి గొప్పతనం అంటే వీరి గొప్పతనమే, అంటే ఇచ్చిన విశ్వాసం కానీ, భక్తుల ధైర్యం కానీ, మనోభావాలు కానీ, ఒక వీసా లభిస్తుంది అక్కడ దర్శనం చేసుకుంటే కానీ, అట్లా ప్రపంచవ్యాప్తంగా లక్షల మనోభావాలని, లక్షలాది మంది ప్రజల మనోభావాలను చూరగొన్న దేవాలయం అయ్యగారు.
అవును.
తర్వాత ఇక్కడ జరిగిన దాడి, దాడి అనేది వారి ఇంతకుముందు పెద్దలు వారి కాంగ్రెస్ అయితేమో అనుకుంటా నేను చివరిలో నేను విన్నా నేను ఆ మా ఎండోమెంట్ మినిస్టర్ గారు పోలేదు కంటే ఆమె మహిళ అండి అంటే మహిళ అయితే ఏంది, దాడి జరిగితే మహిళ అయితే మాత్రం మంత్రి కదా, మంత్రికి మహిళ కదా ఆపాదించడం ఏంటి?
మహిళ కాదండి, ఆమెకు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండి ఉంటుంది, పోతుందని చెప్పాను అంతే. మహిళ అని కాదండి, మహిళ అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండి ఉంటుంది, అందుకే పోలేదు అక్కడికి.
ఆ ఎక్కడైతే అండి పరిగెత్తుకు రావాలి. ఈ ప్రభుత్వంకి అప్రతిష్టకు సంబంధించింది. ఎందుకంటున్నామంటే political mileage మేము తీసుకుని ఉండొచ్చు, అది పొలిటికల్ మైలేజే కావచ్చు.
Correct
ప్రతిపక్షం చేసేది ఏంటంటే ఆ సమాజంలో జరిగే అనేకమైన అంశాలను అటెండ్ చేస్తారు. అది గవర్నమెంట్ వ్యతిరేకమా, అనుకూలమా, లేకపోతే ప్రజలకి సానుభూతి సంబంధించిందా, ఉపశమనానికి సంబంధించిందా, లేకపోతే రాజకీయ పరమైన లబ్ధికి చేకూర్చిందా, ఏదైనా మీరు సద్వినియోగం చేసుకుంటాం. కానీ ప్రభుత్వ పరంగా అటెండ్ చేయాల్సిన అంశాలని తప్పనిసరిగా అటెండ్ చేయాలి. చీల్చి చెండాడాలి నా కొడుకులని ఏమనుకుంటున్నారండి? ప్రైవేట్ ఆర్మీ చెత్త నా కొడుకులు. revanth reddy లాంటి యంగెస్ట్ ముఖ్యమంత్రి గారు ఉన్న రాష్ట్రంలో హైదరాబాద్ నడిబొడ్డున కోట్లాది మంది ప్రజల మనోభావాలు కలిగిన ఒక దేవాలయానికి సంబంధించిన పవిత్రమైనటువంటి ఒక అంశానికి సంబంధించిన దాన్ని ఒక నల్ల డ్రెస్సులు వేసుకొని మాఫియా లాగా వాడు ఒక ఆర్మీని ఎస్టాబ్లిష్ చేసుకుని వస్తే ఒక్క నిమిషం కూడా టాలరేట్ చేయొద్దండి ప్రభుత్వం అనేది.
కరెక్ట్.
ముఖ్యమంత్రి చాలా తీవ్రంగా పరిగణించాల్సింది. మేము మేము చాలా సమయంతో కాదు, మా కేటీఆర్ గారు చాలా సమయంతో మాట్లాడే చెత్త నా కొడుకులని.
Okay okay అందుకే వాళ్ళని మనం ఏం తిట్టద్దు, కాదు వాళ్ళ మీద చర్యలే తీసుకుందాం.
ఏం హైదరాబాద్ ఏ మెసేజ్ ఇస్తామండి, ఏ సందేశం ఇస్తామండి?
ఎస్, అదే అంటున్నా అదే అంటున్నా కాదు ఎవరు అసలు.
It this not correct, whatever it is. రాజకీయాలకు అతీతంగా. నేను భక్తుని కాదు, నేను వినండి ఇక్కడ, నేను భక్తుని కాదు, నేను అయ్యగారులకి మోకరిల్లి స్వాములకి చేస్తున్నాను కాదు. కానీ నాకు తెలుసు ఆ ఆ దేవాలయానికి ఉన్న ప్రాశస్త్యం కానీ వారిని నమ్మే విశ్వాసకులం కానీ, కానీ ఒక అభద్రతనైతే కల్పిస్తున్నాం కదా. ఒక మాఫియా అండి, ఏదో సడన్ గా జరిగిన ఆ చర్య అంటేనే సరే
ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే కాదు, ఇవాళ చిలుకూరు రంగరాజన్ గారి మీద జరగచ్చు, రేపు రేపు ఇంకెక్కడో గుడి దగ్గర ఇంకొక చోటో లేకపోతే ఇంకో మఠంలోనో ఎక్కడైనా జరగచ్చు, వీళ్ళని కంట్రోల్ చేయకపోతే.
అంతే కదా. ఆ మీరు ఇంకోటి నేనేమంటున్నా అంటే యాక్సిడెంటల్ థింగ్ అయితేనేమో సరే పోనీ యాక్సిడెంటల్ గా జరిగింది, ప్రభుత్వం మాత్రం ఏం చేస్తా అనొచ్చు. జరిగి ఇది ఆర్గనైజ్డ్ జరిగింది, ఆర్గనైజ్డ్ జరిగిందని ప్రభుత్వం అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి.
దిలీపాచార్య గారు,
ఖచ్చితంగా ప్రజల ప్రజలను నమ్మ నమ్మించగలట్లాడారు.
ఎస్
వాళ్ళు మాట వీళ్ళు మాట్లాడారు కాదు, మీరు ఆలస్యం చేసిండ్రు, స్పందించడం అనేది ఆలస్యమైంది, ఇది సరి అయింది కాదు. ప్రభుత్వం ఈ రకంగా శాంతి భద్రతలకు సంబంధించి విశ్వసనీయతను కోల్పోవడం అయింది, సరి అయింది కాదు. ఎస్ డీజీ పోవాలి, ఆ కమిషనర్ పోవాలి, మొత్తం అధికార యంత్రాంగం కదలాలి.
రైట్
తమాషా అండి, ఏమైనా వ్యక్తి వ్యక్తిగతమైన అంశం ఇదేమన్నా?
రిషి గారు.
రైట్ దిలీపాచార్య గారు, ధర్మ పరిరక్షల పరిరక్షకులు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇది కేటీఆర్ గారు అడిగిన ప్రశ్న. రెండోది, అసలు ఈ రామరాజ్య స్థాపన ఈ ఈ